ఓ మహిళ పొన్నలూరు మండలంలోని గ్రామంలో స్త్రీ శిశు సంరక్షకురాలిగా విధులు నిర్వహిస్తుంది. భర్త నుంచి విడిపోయిన అనంతరం వేరే వ్యక్తితో సహజీవనం సాగిస్తూ గర్భం దాల్చింది. రక్తహీనత, నిమోనియాతో బాధపడుతున్న ఆమె ఈ నెల 21న నెల్లూరు జిల్లా కందుకూరు వైద్యశాలలో ఆడబిడ్డకు జన్మనిచ్చింది. పరిస్థితి విషమంగా ఉండటంతో అక్కడి నుంచి ఆమెను ఒంగోలు జీజీహెచ్కు తరలించారు. ఇక్కడ చికిత్స పొందుతున్న సమయంలో తన పక్కనే బెడ్పై ఉన్న మరో మహిళ ఆమె భర్తతో మాటలు కలిపారు. తనకు పుట్టిన బిడ్డను ఎవరికైనా విక్రయిస్తానని చెప్పారు. దీంతో వారు ఈ విషయమై తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లాకు చెందిన తమ బంధువులను సంప్రదించారు. అక్కడి నుంచి వచ్చిన సమ్మతం మేరకు పొత్తిళ్లలోని శిశువును ఖమ్మం జిల్లాకు తీసుకెళ్లి అప్పగించారు. ఈ తంతు ముగిసిన తర్వాత బిడ్డకు జన్మనిచ్చిన తల్లి జీజీహెచ్ నుంచి ఎవరికీ చెప్పకుండా వెళ్లిపోయింది. ఒంగోలు జీజీహెచ్ నుంచి బాలింత ఒకరు శిశువుతో సహా కనిపించకుండా వెళ్లిపోయారనే విషయం ఈ నెల 24న బాలల సంరక్షణ కమిటీ దృష్టికి వచ్చింది. దీంతో వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. సిడిపిఓ ఫిర్యాదు మేరకు పోలీసులు ఈ ఉదంతంపై కేసు నమోదు చేశారు. ఆమె సొంత ఊరు పొన్నలూరుకు సమాచారం ఇచ్చి అక్కడ ఐసిడిఎస్ అధికారుల ద్వారా విచారణ చేయించి వివరాలు సేకరించారని 1వ పట్టణ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు. సమాచారం అందిన వెంటనే రిమ్స్ హాస్పిటల్కి వెళ్లి సంఘటన జరిగిన పూర్వాపరాలను విచారించి బిడ్డ ఎక్కడుందో కనుగొనేందుకు ప్రత్యేక టీం ద్వారా విచారణ చేయడం జరిగిందని అన్నారు. పసికందు ఖమ్మం జిల్లాకు చెందిన వారి దగ్గర ఉందని సమాచారంతో వారిని ఒంగోలు పిలిపించి ఆ పసికందుని తీసుకుని సిడబ్ల్యూసి సభ్యుల ద్వారా ఒంగోలులోని బాలసదన్కు అప్పగించడం జరిగిందని, జరిగిన సంఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించామని సిఐ నాగరాజు తెలిపారు.
నమస్కారం సార్. నిన్న మన ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో ఒక బాలింతరాలు అబ్స్కాండింగ్ అయిందని చెప్పేసి మనకి ఇంటిమేషన్ రావడం జరిగింది. అదే విషయం ఎవరైతే సిడబ్ల్యూసి వాళ్ళ దృష్టికి కూడా వెళ్ళడంతో వాళ్ళ హాస్పిటల్కి వెళితే ఆ బాలింతరాలు లేదు, ఆ పాప లేదు, ఆ పాపని ఎవరో తీసుకువెళ్ళారని చెప్పేసి చెప్పడంతో ఆ విషయం పోలీసుల దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే దాని గురించి ఎంక్వైరీ చేయగా ఎవరైతే ఆ బాలింతరాలు ఉన్నారో ఆ బాలింతరాలు ఆ పిల్లని పోషించలేక వేరే వాళ్ళు ఎవరో అడాప్ట్ చేసుకుంటాం, మేము పెంచుకుంటామని చెప్పేసి అనడంతో వాళ్ళకి ఆ పాపని ఇవ్వడం జరిగింది. కానీ అలా ఇవ్వడం చట్టవిరుద్ధంగా జరిగింది కాబట్టి వెంటనే సిడబ్ల్యూసి వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆ పాప ఎక్కడున్నది అని చెప్పేసి వెంటనే వివరాలు సేకరించడంతో ఆ పాప ఖమ్మం జిల్లాలో ఒక పిల్లలు లేని తల్లిదండ్రులు తీసుకువెళ్ళినారని చెప్పి తెలిసి వెంటనే వారిని ట్రేస్ చేసి ఆ పాపని వెనక్కి తెప్పించడం జరిగింది. ఈరోజు ఉదయం మన డిసిపిఓ దినేష్ గారి ఆధ్వర్యంలో ఆ పాపని మన శిశుగృహానికి పంపించడం జరిగింది. మెడికల్ టెస్ట్ల అనంతరం ఆ పాపని శిశుగృహానికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది సార్. Thank you.
అమ్మాయి తల్లి ఇక్కడదేనా సార్? ఇక్కడ వాళ్ళేనా?
తల్లిది వచ్చేసి పొన్నలూరు మండలం.